ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు పురస్కరించుకుని ఉప్పల్ సంజన కాంప్లెక్స్ లో వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. బీజేపీ మహిళా మోర్చా శిల్పారెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు పాల్గొన్నారు. మోడీ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు సేవాపక్షం అనే కాన్సెప్టుతో ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు.
ఇతర గౌరవ పెద్దలందరికీ కూడా వందనాలు, అభివందనాలు తెలియజేసుకుంటూ మన
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి యొక్క జన్మదినం పురస్కరించుకొని 15 రోజులు భారతీయ జనతా పార్టీ ఒక సంస్థలు ఏదున్నాయో యువ మోర్చా, మహిళా మోర్చా ఇటువన్నీ కూడా సేవా కార్యక్రమం చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఆ మేరకు ఉప్పల్లో భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా అధ్యక్షురాలు అయినటువంటి శిల్పారెడ్డి గారి నాయకత్వంలో సంజన అపార్ట్మెంట్లో క్యాన్సర్ అవగాహన క్యాంప్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. Cancer awareness and cancer detection camp. ఈరోజు భారతదేశంలో ఆరోగ్యానికి నరేంద్ర మోదీ గారు చాలా పెద్ద పీఠం వేశారు. కొత్త హాస్పిటల్స్ నిర్మాణాలు, కొత్త పరిక్రమాలతో ఈరోజు డిటెక్షన్స్ కూడా ఈరోజు డయాగ్నోసింగ్ కూడా చేయిస్తా ఉన్నారు.